పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం ఆలోచన చేయబోయే ముఖ్యమైన విషయము బలవంతుల బలహీనుల, బలవంతుల బలహీనుల, లేక పెద్దవారా శిష్యులా. ప్రభునందు ప్రియులరా, ప్రతి ఒక్కరి జీవితం అన్నది బలహీనతతోనే ప్రారంభమవుతుంది. బలహీనులుగానే ప్రారంభిస్తాం. ఎందుకంటే బలహీనుడన్నవాడు ఎలా ఉంటాడు, వారి యొక్క ఆహార నియమాలు ఎలా ఉంటాయో మనం ఒకసారి గ్రంథమును చూస్తే, పరిశుద్ధ గ్రంథంలో నుండి హెబ్రీలకు రాసిన పత్రిక, హెబ్రీ పత్రిక 5వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చూద్దాం. హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చూద్దాం.
కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులకు మొదటి మూలపాఠమును ఒకడు మీకు మరలా
కాలమును బట్టి చూచితే మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా దేవోక్తులలో మొదటి మూలపాఠమును ఒకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను.
వచ్చెను.
మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారము తినగలవారు కారు.
బలం తినగలవారు కారు.
అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీలో ఉన్న క్రైస్తవులను ఉద్దేశించి మాట్లాడుతున్న మాట. హెబ్రీలో ఉన్న క్రైస్తవుల గురించి మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, మీరు ఇంకా బలహీనులే. మీరు ఇంకెవరు? కాలాన్ని బట్టి చూచితే మీరు ఎలా ఉండాలో తెలుసా? బలవంతులుగా, బోధించేవారుగా, ఇతరులకు సువార్తను వినిపించేవారుగా మీరు ఉండాలి. కానీ ఇతరులకు సువార్తను వినిపించేవారుగా ఉండవలసిన మీరు ఎలా ఉన్నారో తెలుసా? వినేవారుగా ఉన్నారు. అందుకే కింద మాట్లాడుతున్నాడు, మీరు పాలు త్రాగవలసిన వారే కానీ బలమైన ఆహారము తినవలసిన వారు కారు. అయితే ఇక్కడ మనం గమనిస్తే ప్రియులరా, ఇక్కడ మనం ఆలోచన చేస్తే బలమైన ఆహారం తినేవాడు ఎవరై అంటే బలవంతుడు, బలహీనమైన ఆహారం తినేవారు ఎవరై అంటే బలహీనులు.
ఎవరు? బలహీనులు. మనం ఆలోచించారా? మనం బ్యాప్తీసం తీసుకున్నప్పుడు ఏ స్థితిలోనైతే ఉన్నామో బ్యాప్తీసము తీసుకొనిన తర్వాత కూడా, ఎప్పుడు బ్యాప్తీసం తీసుకున్న తర్వాత కూడా అదే స్థితిలో ఉన్నాం. ఆ స్థితిలో ఉండకూడదు, అలాంటి పరిస్థితిలో ఉండకూడదు అంటూ ఏమంటాడు చూడండి ఒకసారి. బ్యాప్తీసం తీసుకున్నప్పుడు మనం ఎలా ఉన్నామో ఒకసారి గ్రంథాన్ని చూస్తే, ఆ పేతురు గారు రాసిన మొదటి పత్రిక, పేతురు గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము 3వ వచనంని మనం చూద్దాం. క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తం ఆ పాలను అపేక్షించుడి. ప్రారంభమున ఏ పాలు తీసుకున్నాం? ఆ పాలు ఏంటి తెలుసా? వాక్యమనే పాలు. చిన్నపిల్లలు ఉన్నారు, పుట్టిన తర్వాత చిన్నపిల్లలు ఒక 5-6 నెలల వరకు లేక సంవత్సరం వరకు ఎవరి పాలు తీసుకుంటాడంటే తల్లి పాలే. ఎందుకు? తల్లి పాలలో ఎదుగుతాడు. తల్లి పాలలో ఎదిగిన తర్వాత చిన్నగా చిన్నగా తల్లి ఏం చేస్తుంది? బిస్కెట్టో లేకపోతే ఏది గంజో ఏదో చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఆహారాన్ని పరిచయం చేస్తుంది. అదేవిధంగా మనం కూడా పుట్టాం, శిశువులుగా ఉన్నాం. ఎవరు శిశువులు? ఎప్పుడు శిశువులు ఏం తెలియదు, ఎప్పుడు పుట్టాం తెలుసా? బ్యాప్తీసం ద్వారా పుట్టిన మనము శిశువులుగా ఉన్నాం. శిశువులుగా ఉన్నటువంటి మనము ఏం చేయాలి తెలుసా? పాలలో ఎదగాలి. ఏ పాలు? వాక్యం అనే పాలను త్రాగుతూ, వాక్యం అనే పాలను త్రాగుతూ ఎదగాలి. ఎలా ఉన్నాము? వాక్యం అనే పాలు తాగుతున్నామే తప్ప ఎదగడం లేదు, ఒదగడం లేదు, ఏం చేయడం లేదు, అసలు ఎదువే లేదు. ఎన్నేళ్ళైనా మీ కుమారుడు నిలచించారా? ఎన్ని సంవత్సరాలైనా మీ అబ్బాయి పుట్టినప్పటి నుండి 10 సంవత్సరాల వరకు అంతే పుట్టినప్పటి హైటే ఉన్నాడు అనుకో, ఏం చేస్తారు మీరు చెప్పండి? పాలు తాగుతారండి. అసలు ఎదుగుదల అన్నది లేదు. మీరు కూడా, ఎవరు? మీరు కూడా బ్యాప్తిసం తీసుకున్న కొత్తలో ఏ విధంగా అయితే ఉన్నారో బ్యాప్తిసం తీసుకున్న 10 సంవత్సరాల తర్వాత కూడా అలానే ఉన్నారు. ఏమనాలి? పుట్టిన శిశువు ఎదక్కపోతే ఇడు మరుగుజ్జు అంటారు. అంటారా? అంటారా? బ్యాప్తిసం తీసుకున్న నువ్వు వాక్యంలో ఎదగకపోతే నిన్నేమనాలి? అందుకంటాడు, కాలమును బట్టి చూచితే మీరు ఎలా ఉండాలి తెలుసా? బోధకులుగా ఉండాలి. కానీ మీరు బోధకులుగా లేరు. అందుకే మీరెవరో తెలుసా? పాలు త్రాగవలసిన వారే. ఎవరు? పాలు త్రాగవలసిన వారు. ఎందుకంటే పాలు తాగేవాడు ఎవరు? పాలు తాగేవారు ఎవరు? 13 వచనం చూడండి.
5వ అధ్యాయం 13వ వచనం. పాలు త్రాగువాడు మరియు పాలు త్రాగు ప్రతివాడు శిశువే గనుక నీతి వాక్యము విషయములో అనుభవము లేనివాడై ఉన్నాడు. పాలు తాగేవాడు ఎవరు? శిశువే. వాడికి ఏం తెలీదు, వాడికి ఏం తెలీదు, లోకం తెలీదు, ఏం తెలీదు. అందుకే మీరు కూడా బ్యాప్తీసం తీసుకున్న తర్వాత మీరు పాలే తాగుతున్నారా? పాలు తాగుతుంటే వాక్య విషయంలో మీకు అనుభవము లేదు. మీకు వాక్య విషయంలో మీరు అనుభవం లేనివారు. మీరు అనుభవం లేనివాడు ఎవరంటే శిశువే. మీరు శిశువులుగానే ఉన్నారు. మీరు ఎలా ఉంటారో తెలుసా? పాలు తాగే స్థితిలో ఉన్నారు. పాలు తాగే, ఇప్పుడు చిన్నపిల్లలు మీరు గమనించండి, పాలు తాగే వయసులో ఏమిచ్చినా నోరు తెరుస్తారు. ఏం చేస్తారు? ఏమిచ్చినా ఆ నోటి దగ్గరికి చేయలేదు అనుకో, వెంటనే నోరు తెరుస్తాడు. తెరుస్తారా తెరరా? వెంటనే నోరు తెరుస్తాడు. ఎందుకు? వారికి ఏది అన్నము, ఏది పాలు, ఏదైనా విషయం వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎందుకంటే అనుభవం లేని వారు వాళ్ళు. ఇప్పుడు మనం కూడా మీరు ఆలోచించారా, ప్రార్థనలకు వచ్చి సంఘానిలోనికి వచ్చి బ్యాప్తీసం తీసుకొని 10 సంవత్సరాలైనా మనకు కూడా ఏం లేదు, ఏది సత్యము, ఏది అసత్యము, ఏది వాస్తవము, ఏది అబద్ధము లేదు. మనం ఎలా ఉన్నాము? ఒక చిన్న శిశువు నోరు దగ్గరికి చేయి వేయగానే ఎలాగైతే నోరు తెరుస్తాడో, మనం కూడా ఏమనుకుంటామంటే, అందరు చెప్పేది వాక్యమేలే. ఏది అంటే నువ్వు వాక్యం నీకు అనుభవం లేదు, నువ్వు బ్యాప్టిజం తీసుకున్నా తప్ప, పాలు తాగుతున్నా తప్ప ఇంకా బలమైన. అందుకే ఆ పాలు తాగువాడు శిశువే. శిశువైన వాడు ఎలా ఉంటాడు? వాక్య విషయములో అనుభవము లేనివాడు. అనుభవం లేనివాడు ఏం చేస్తాడు చెప్పండి? అనుభవం లేనటువంటి వాడు ఏం చేస్తాడు? మీకైతే ప్రతిరోజు వంట తయారు చేసే అనుభవం ఉంది మీకు, ఉందా లేదా? వంట తయారు చేసే అనుభవం ఉంది కాబట్టి వెంటనే ఏది ఎంత పెట్టాలో టక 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 పెట్టి తొందరగా అన్నము పప్పు రెండు కూడా రెడీ సిద్ధపరుస్తారు. అదే అనుభవం లేని వాళ్ళు పోయామనుకో, పోతే 2 గ్లాసులు బియ్యం వేయాలా, 2 గ్లాసులకి 1 2 3 6 గ్లాసులు నీళ్ళు వేయాలా, ఎట్లుంటుంది? ప్రతిదీ కూడా అనుభవస్తులు వేరు, అప్పుడప్పుడే చేసేవాళ్ళు వేరు. కాబట్టి పాలు తాగేవాడికి అనుభవం లేనివాడు, అనుభవం లేనివాడు ఎలా ఉంటాడో తెలుసా? అనుభవం లేనివాడు అంటే ఎలా ఉంటాడు చూడండి ఒకసారి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 11వ వచనం.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయం 11 వచనం, నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. పౌలు గారు మాట్లాడుతున్నారు, నేను ఒకప్పుడు వాక్యంలో పిల్లవాడుగా ఉన్నాను, నేను భక్తిలో పిల్లవాడుగా ఉన్నాను, పిల్లవాడుగా ఉన్న నేను పిల్లవాని వలె మాటలాడి తిని. ఎందుకంటే పిల్లవాడు ఏం చేయాలి తెలుసా? వాక్యం అనే పాలు త్రాగాలి. వాక్యం అనే పాలు తాగే పిల్లవాడనైనా నేను పిల్లవాని వలె మాటలాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని, ఇప్పుడు పెద్దవాడనయ్యాను. దేంట్లో? వాక్యంలో. రోజు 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 వాక్యం వింటుంటే ఒక్కొక్క సబ్జెక్టు ఒక్కొక్క సబ్జెక్టు ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయాన్ని మైండ్లో ఉండాలి. ఎవరైనా ఎదుటివారు ప్రసంగం చేస్తే వారి ప్రసంగం విని ఇది రైట్, ఇది తప్పు, ఇది రైట్ అని చెప్పగలిగేటువంటి జ్ఞానేంద్రియాలు నీకు ఉండాలి. ఏముండాలి? ఇది వాక్యం, ఇది వాక్యం కాదు, ఇది బైబిల్, ఇది బైబిల్ కాదు. ఈయన బైబిల్లో ఉన్నది చెప్పాడు, కానీ అది బైబిల్లో ఉన్నదే, కానీ అది వాక్యానుసారమైనది కాదు. అందుకే ప్రియులరా, మనము యోచించేవారుగా ఉండాలి. పౌలదే అంటున్నాడు, పౌలు గారు, నేను పిల్లవాడను ఒకప్పుడు, పిల్లవాని వలె మాట్లాడాను, పిల్లవాని వలె తలంచాను, ఇప్పుడు పెద్దవాడనయ్యాను, పిల్లవాని చేష్టలు మానివేశాను. పిల్లవాని చేష్టలు నేను ఏం చేశాను? నేను మానివేశాను. కాబట్టి మనమందరం కూడా ఎలా ఉండాలని చెప్తున్నాను చూడండి ఒకసారి. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 14వ వచనం. మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి, మనం ఇక మీదట, ఎవరు మనమంటే? ఎఫెసీ సంఘముతో కలిపి ఎవరు? మనమే. మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుష్యుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పునకు లాగు కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోకుండునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశము చేత ఎగరగొట్టబడిన వారమైనట్లుండక.
ఏమంటున్నాడు పౌలు గారు? మనం ఇక మీదట, ఎవరు? మనము ఇక మీదట మనుషుల మాయ ఉపాయం. ఏది? మాయ ఉపాయం. ఏమంటారు కొంతమంది, మా చర్చిలో దేవుడు కనబడిస్తాడు, నేను దేవుని చూశాను, నేను దేవునితో మాట్లాడాను అంటే ఏం చేస్తారు మనం వెంటనే? పో, అయితే దేవుడు కనబడిచ్చాడే, దేవుడు మాట్లాడాడే, ఖచ్చితంగా అయ్యేందుకు నేను ఒకసారన్నా ప్రార్థనకి. ఇదేది? మాయ ఉపాయం. బైబిల్లో మనం ఆలోచిస్తే పిల్లరా, బైబిల్లో మోషేను మించిన భక్తుడు మరొకడు ఎవరు కూడా లేరు. అలాంటి గొప్ప మోషే గారి దేవుణ్ణి చూస్తానంటే, ఒరే నాయన నన్ను చూసి నువ్వు బతకలేవరా అన్నాడు. అన్నాడా లేదా? నన్ను చూసి బతకలేవరా అని మోషే గారు అంటే ఇప్పుడున్న వాళ్ళు అందరూ అంటారు నేను చూశాను దేవుని, నేను చూశాను. ఎందుకంటే మీరు భక్తులైన మనము బైబిల్ చదవం, బైబిల్లో ఏముందో మనకు తెలియదు. ఏముందో తెలియదు, చెప్పింది మనం వింటాం. ఆడు కనిపించాడు, ఈడు కనిపించాడు, ఆడు చూశారు, ఈడు చూశారు. ఇవన్నీ మనుషుల మాయోపాయములు, కల్పింపబడిన ప్రతి ఉపదేశం. దేవుడు యేసు బైబిల్ అంటది ఏమో తెలుసా? యేసుక్రీస్తు తప్ప దేవుని చూసిన వారు ఎవరు కూడా లేరు అంటది. బైబిల్ చెప్తుంది యేసుక్రీస్తు తప్ప దేవుని స్వరం విన్నవారు ఎవరు కూడా లేరు అంటది. కానీ ఇప్పుడు ఎలా ఉంది? ఎలా ఉన్నారు ప్రజ, ఎలా ఉన్నారు ఈ సొసైటీ, లోకం ఎలా ఉంది? దేవునితో మాట్లాడామంటే అబద్ధాన్ని కల్పింపబడిన ఉపదేశం అది, రాయబడిన ఉపదేశం కాదు. రాయబడిన ఉపదేశానికైతే బైబిల్లో సాక్ష్యాలు ఉంటాయి. కల్పింపబడి కల్పనకైతే అనగా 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 ఒక రాజు ఉన్నాడు. రాజుకి ఎంతమంది కుమారులు ఉన్నారు? ఎంతమంది? 7 కుమారులు ఉన్నారు. 7 కుమారులు ఎక్కడ పోయినారట? ఇది నిజమంటారా? రాజకుమారులు ఎక్కడైనా చేపలు పట్టేవాళ్ళని చూసారా మీరు? ఎమ్మెల్యే కొడుకులే పట్టరు చేపలు, మంత్రి కొడుకులే చేపలు పట్టరు. పడతారా? పోనీ మీ ఊర్లో గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే ఆ గవర్నమెంట్ ఎంప్లాయీ కొడుకులు చేపలు పట్టేపోతారా? డబ్బులు ఇచ్చి చేపలు ఇంటి దగ్గరికే. ఏది ఇది? కల్పితం, కల్పింపబడిన ఉపదేశం ఇది. కనుక ప్రియులారా, మనమందరం కూడా ఆలోచించాలి. మనము పసిపిల్లలమైతేనే కల్పింపబడిన ఉపదేశాల తట్టు వెళ్ళిపోతాం. మనమే ఒకవేళ బలవంతులం, దేంట్లో? వాక్యములో బలవంతులైతే, బైబిలులో బలవంతులైతే, విశ్వాసములో బలవంతులైతే, ప్రార్థనలో బలవంతులైతే, మనం బలవంతులైతే దొంగ ఎవరో దొరెవరో తెలుస్తుంది. బలహీన కల్పింపబడిన బోధ ఏదో, రాయబడిన బోధ ఏదో తెలుస్తుంది. ఎందుకంటే మనము మనకు తెలియనంత వరకు, గమనించారా, మనం ఈ విషయాలపైన అవగాహన కలిగించుకోనంత వరకు ఇలానే ఉంటుంది. ఎలా ఉంటుంది? ఇలానే ఉంటుంది ప్రియులరా. కాబట్టి మీరందరూ కూడా గమనించండి, ఈ విషయాలు మీరు మనసులో ఉంచుకోండి. చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం 20 వచనం. సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండుడి. బుద్ధి విషయమై పెద్దవారలై యుండుడి. మీరు ఏం చేయాలి తెలుసా? బుద్ధి విషయంలో ఎలా ఉండాలి? ఏది? వాక్య విషయంలో పెద్దోళ్ళై ఉండాలి. ఎలా ఉండాలి? వాక్య విషయంలో పెద్దోళ్ళై ఉండాలి. వాక్య విషయంలో పెద్దవారై ఉండాలి. దుష్టత్వం విషయంలో చిన్నవారై ఉండాలి, పసిపిల్లలై ఉండాలి. ఎందుకంటే పాపానికి దూరంగా ఉండాలి, పవిత్రతకు దగ్గరగా ఉండాలి, లోకానికి దూరంగా ఉండాలి, వాక్యానికి దగ్గరగా ఉండాలి. మనం ఆలోచించారా? లోకం గురించి మాట్లాడమంటే చాలా మాట్లాడతాం, వాక్యం గురించి మాట్లాడమంటే మనం ఎలా ఉన్నా తెలుసా? లోక విషయాలలో పెద్దవారుగా ఉన్నాము, వాక్య విషయంలో చిన్నవారు. దేవుడు ఏమంటాడు తెలుసా? గ్రంథకర్త పౌలు గారు ఏమంటాడు తెలుసా? కొరింథీ సంఘానికి రాసు, కొరింథీ సంఘమా, మీరైతే బుద్ధి విషయములో పెద్దవారై ఉండండి, పాపం విషయంలో అయితే మీరు ఎలా ఉండండి? చిన్నవారై ఉండండి. కాబట్టి మీరు ఎలా ఉన్నారు? పాప విషయంలో చిన్నవారుగా ఉన్నారా? లోక విషయాలలో పెద్దవారుగా ఉన్నారా? వాక్య విషయంలో చిన్నవారుగా ఉన్నారా? వాక్య విషయంలో మీరు ఎంతవారుగా ఉన్నారు? పౌలు గారు అయితే అంటున్నారు, నేను వాక్య విషయంలో పెద్దవాడను అంటున్నాడు. పౌలు గారు ఏమంటారు? నేను పెద్దవాడనయ్యాను, పిల్లవాని చేష్టలు మానేశాను. పిల్లవాడంటే ఏం చేస్తాడు చెప్పండి? పిల్లవాడు ఏం పడితే అది ఆడుకునేది, ఎక్కడ పడితే ఎక్కడ వానికి రాయేసేది, ఈయనకి రాయేసేది, వాళ్ళని అట్లాడిచ్చేది. చిన్నపిల్లలు అదే కదా. మనం కూడా ఒకప్పుడు చిన్నపిల్లలుగా ఉన్నాము, వాక్యం తెలియనప్పుడు చిన్నపిల్లలుగానే ఉన్నాము. ఆ గుడికి పోయాము, ఆ గుడికి పోయాము, ఆ గుడికి పోయాము, అన్ని గుళ్ళనికి పోయాము, టెంకాయలు ఇచ్చాము, అమాస పున్నాలు అన్నీ కూడా చేశాము. ఇప్పుడు ఏమయ్యాము? పెద్దోళ్ళయ్యాం. పెద్దోళ్ళయిన తర్వాత కూడా అట్లే పని చేస్తే ఎలాగా చెప్పండి? పెద్దోళ్ళు అయిన తర్వాత కూడా అదే చేస్తే ఎలాగా? అక్కడ పోయేది, అక్కడ పోయేది, అక్కడ పోయేది, అక్కడ పోయేది, అట్లా చేస్తే ఎలాగా? అందుకే మీరు పాలు త్రాగవలసిన వయసు పెద్దదే. 10 ఏళ్ళైనా పిల్లోనికి పాల డబ్బా పెడతారనికి ఏమనుకుంటారు? ఏమి అంత పెద్ద గాడిదకి పాల డబ్బా పెడతావు నువ్వు, బుద్ధి లేదే ఏమి నువ్వు అంటారు. లేదమ్మా వాడు పాలే తాతాడమ్మా 10 ఏళ్ళ నుంచి అంటే ఏమంటారు? వీడు ఇంకా పెద్ద వయసు, మెచ్యూర్ కాలేదు, పెద్దోడు కాలేదు, అందుకే వీడు శిశువే. కాబట్టి మీరు కూడా ఎలా ఉన్నారు? బలవంతులుగా ఉన్నారా? బలహీనులుగా ఉన్నారా? వాక్య విషయంలో బలవంతులుగా ఉన్నారా? వాక్య విషయంలో బలహీనులుగా ఉన్నారా? వాక్య విషయంలో బలవంతులైతే, వాక్య విషయంలో బలవంతులైతే మీకు ఎదురెవరు కూడా లేదు. విరోధులతో గుమ్మములో నిలవబడి విరోధులతో వాదించి ఒప్పిస్తారు వాక్యంలో బలవంతులు. వాక్యంలో బలహీనులైతే ఏమోలేమో ఉండొచ్చులే, అది బైబిల్లో అది అయ్యి ఉండొచ్చులే, కావచ్చులే, అన్నీ వచ్చు తుచ్చు అన్నీ చూచు లేనే ఉంటాయి. కనుక ప్రియులారా, ఈ విషయాలు మీరు మనసులో ఉంచుకోండి. దేవుని కోసం బ్రతకండి, దేవుని మార్గంలో నడవండి, దేవుడు ఉండే పరలోకానికి చేరండి. మీరు బలవంతులుగా ఉన్నారా? వాక్య విషయంలో బలహీనులుగా ఉన్నారా? బలవంతులైతే మీరు పెద్దవారు, బలహీనులైతే మీరు ఇంకా పసిపిల్లలే. ప్రతి ఒక్కరూ చెబుతున్న బైబిల్లో లేనిది చెప్పే ప్రతిదీ కూడా మీరు నమ్ముతున్నారంటే మీరు వాక్య విషయంలో బలవంతులు కాదు, మీరు పాలు త్రాగవలసిన వారే. బలహీనుడైన వాడు ఎక్కడో ఒక చోట తప్పకుండా పడిపోతాడు. కనుక మీరు ఈ విషయాన్ని మనసులో ఉంచుకోండి, దేవుని కోసం బ్రతకండి, దేవుని మార్గంలో నడవండి. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, మీ పరిశుద్ధమైన పవిత్రమైన నామమునకు స్తోత్రములు నాయన. మీ మాటలు విన్నాము, విన్న మాటల ప్రకారముగా బ్రతుకుటకు కృప చూపండి. మోకరించిన ప్రతి బిడ్డను మీరు చల్లగా కాపాడండి. ఈ దినాన్న మీ మాటలు విన్నాము, విన్న మాటలను మా హృదయంలో ఉంచుకున్నటకు కృప చూపండి. మీ బిడ్డలు ఈ దినాన్ని మీతో ప్రారంభిస్తుండగా ఈ దినమంతా మీ బిడ్డలకు మీరే తండ్రి మీ తోడునిచ్చి మీ కృపతో మీరే బలపరుస్తారని ప్రార్థిస్తున్నాం. తండ్రి, ప్రార్థన ద్వారా సెలవు తీసుకుని మీ సన్నిధి మీ తోడునిస్తారని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఇక్కడ చేరువచ్చిన మనందరిపై, ప్రపంచంలో సకల పరిశుద్ధులపై సదాకాలము తోడై ఉండి ముందుకు నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.